వెంటనే అరెస్ట్ చేయాలి, రామకృష్ణ అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలి. జడ్జి కూడా లేకుండా ఎట్టబడితే మాట్లాడుతున్న రామకృష్ణని వెంటనే కఠినంగా శిక్షించాలి. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. కఠినంగా శిక్షించాలి రామకృష్ణని, కఠినంగా శిక్షించాలి Ramakrishna. Down down Ramakrishna, down down Ramakrishna, down down Ramakrishna. చేయాలి రామకృష్ణని వెంటనే, రామకృష్ణ వెంటనే. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. అండి, నా పేరు రమేష్ కుమార్. Mahanadu A P working president. ఎవరైతే సస్పెండ్ అయిన ఏంటి సస్పెండ్ అయిన రామకృష్ణ జడ్జిగా కొనసాగించాడు అతను. ఆ కొనసాగించిన అతను ఉండవల్లి శ్రీదేవి గారిని ఎలా పడితే అలా పచ్చి బూతులు తిడుతూ ఒక మహిళని కూడా చూడకుండా ఎలా పడితే అలా హీనాతిహీనంగా మాట్లాడి ఆవిడను కించపరుస్తూ ఒక దళిత మహిళని కూడా చూడకుండా ఈ రామకృష్ణ అనే ఒక మాజీ జడ్జి ఇతన్ని వెంటనే కఠినంగా శిక్షించాలి. శిక్షించడమే కాకుండా ఇతన్ని మన ఆంధ్రప్రదేశ్లో ఉండకుండా ఇతన్ని తక్షణమే కంపల్సరీ బహిష్కరించాలి. బహిష్కరించి ఇతన్ని ఇలాంటి వాళ్ళ వల్ల మహిళల పట్ల అగౌరవపరుస్తూ లేనిపోని గొడవలు క్రియేట్ చేస్తున్నారు. కంపల్సరీ ఇతన్ని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇతన్ని ఇతని మీద కంపల్సరీ చర్యలు తీసుకునే విధంగా వారు తక్షణమే యాక్షన్ ప్లాన్ చేయాలని మా మాదిగ మహానాడు తరపున తెలియపరుస్తున్నాము. మరియు ఎవరైతే ఉండవల్లి శ్రీదేవి గారు ఉన్నారో ఆవిడ వైసీపీలో ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు పడుతూ ఆ బాధలన్నీ దిగమింగుకొని కూడా టీడీపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ పార్టీలో కొనసాగారు. టీడీపీ పార్టీకి ఎంతో సేవ చేసి పార్టీని గెలిపించుకోవడం జరిగింది. అలాంటి వ్యక్తికి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మరియు పవన్ కళ్యాణ్ గారు కలిసి మాదిగ కార్పొరేషన్ చైర్మన్గా ఆవిడకి అవకాశం ఇవ్వడం జరిగింది. దాన్ని జీర్ణించుకోలేని కొందరు వ్యక్తులు ఆవిడ మీద దుష్ప్రచారం చేయడం జరుగుతుంది. ఇలాంటి దుష్ప్రచారాలు మానుకోవాలని కంపల్సరీ ఇలాంటి చర్యలు కనుక ఇంకోసారి ఎవరైనా అవాకులు చవాకులు పేలితే కంపల్సరీ వారి ఇల్లు ముట్టడిస్తామని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము. కంపల్సరీ ఇదే చర్య కొనసాగితే మాత్రం వాళ్ళ ఇల్లు ముట్టడిచ్చి కంపల్సరీ మేము దాడులు తెగబడతామని ఈ సభాముఖంగా మేము తెలియపరుస్తున్నాము.